रामकेटा देविना राव का लगना काउंसलिंग చేస్తున్నారు काउंसलिंग చేయిరు అంటున్నారు నివేరబ జలజ సర్ ఎప్పుడు ఎర్రడి చేస్తారు సార్ అడిగారు దారుల శ్రీనివాస్ గారు నాగరావ్ కేవుతో గారు దారుల అనుకుంటున్నారు ఏ రోజో ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం రెండు వేల ఏడు రూల్స్ రెండు వేల పదకొండు నియమాల్ని అనుసరించి ముఖ్యాంశాలను మరి ప్రజలందరికీ విపులంగా తెలియజేయబడడానికి మా రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారి సూచనలతో మరి ఇది ఈరోజు గౌరవ జగిత్యాల ఎమ్మెల్యే గారైన సంజయ్ కుమార్ గారితో ఆవిష్కరింపజేసుకున్నాం మరి ఇవన్నీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీడీఓ కార్యాలయాలు అలాగే తహసీల్ కార్యాలయాల్లో కూడా అతికించడం జరుగుతుంది అట్లాగే అన్ని పబ్లిక్ ప్లేసెస్లో కూడా ప్రజలకు అవగాహన కలిపినవి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం మరి నిజంగా ఇప్పుడు వయోవృద్ధులను తల్లిదండ్రులను వయోవృద్ధుల తల్లిదండ్రులను పిల్లలు నిరాదరిస్తున్నారు ఈ నిరాదరిస్తున్నందుకు వారికి తగు చర్యల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం పటిష్టంగా అమలు చేస్తోంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు అందరూ కలిస్తే ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు మరి ముఖ్యంగా మా జగిత్యాల జిల్లాలో ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు మరి ఎన్నో సార్లు కూడా కలెక్టర్లకు చెప్తానే ఉన్నారు అట్లాగే వారి చలవతోనే మాకు ఒక ఆర్డీఓ కార్యాలయంలో ఒక మాకు ఏదీ కౌన్సిలింగ్ కేంద్రంకు ఒక గదిని కూడా అక్కడి కలెక్టర్ కేటాయించడం జరిగింది తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జైతాల జిల్లా శాఖ ఈ రోజు నుంచి సీనియర్ సిటిజన్స్కు మరియు వారి పిల్లలు వారి పిల్లలకు అవగాహన వచ్చే విధంగా ప్రజలకు అవగాహన వచ్చే విధంగా ఒక ఓడ పత్రికలు కావాలి ఒక పాపులెట్లు రిలీజ్ చేయించడం జరిగింది ఇటు రిలీజ్ చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్న అసోసియేషన్ ముఖ్యంగా వయో వృద్ధులు అంటే పూర్తి వృద్ధులే కాదు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్స్ వారందరి కోసం పనిచేస్తూ ఎవరైనా పిల్లల ద్వారా నిరాధారంగా కావచ్చు లేదా కొందరు పిల్లలు లేని వారి నుండి కొన్ని ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు ఆర్థిక ఇబ్బందులే కానీ కొన్ని న్యాయ సలహాలు అవసరం ఉన్నప్పుడు లేదా వారి కొన్ని ఇంకా భూ సమస్యల పరిష్కారం కానీ ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు కూడా ఈ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మరి వారికి ఒక చిన్న గదిని కూడా నేను ఇప్పించడం జరిగింది చెప్పాడు అది ఆర్డియో ఆఫీస్ కొద్దిగా ముందుగా రూమ్ ఏర్పాటు చేసుకున్నారు అక్కడ కూర్చొని ఎవరైనా వయోవృద్ధులు వారికి నుండి పోయినప్పుడు వీరి అవసరమైతే ఆడియో గారి దగ్గర పెన్షన్ పెట్టించి ఆడిఓ గారికి పూర్తి హక్కులు ఉంటాయి కాబట్టి వారి ద్వారా కౌన్సిలింగ్ కావచ్చు లేదా పిల్లలకు ఆదేశాలు జారీ చేయించి ఎవరైనా ధిక్కరిస్తే చట్టరీత్యా శిక్షించడం కూడా జరుగుతూ ఉన్నారు కానీ పెని పెంచిన పిల్లలు సరే చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ఇలాంటి అసోసియేషన్ ఇంటర్వ్యూ కావాల్సి వస్తుంది మరి అలాంటి అవసరం రాకుండా మరి యువత కూడా తల్లిదండ్రుల పట్ల ప్రేమ గౌరవం బాధ్యతాయుతంగా కూడా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది ఆ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఈ సీనియర్ సిటిజన్స్కు ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత యువత మీద కూడా ఉంది మరి ఆ బాధ్యతను విస్మరించిన పిల్లలు కావచ్చు కుటుంబ సభ్యులు కానీ లేకపోతే సమాజంలో వివిధ రకాల అంశాలు ఉంటాయి వాళ్ళకు వైద్యం కావచ్చు లేదా న్యాయస్థలాలు కావచ్చు ఏదైనా ఉన్నప్పుడు ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఎలా వేళలా అందుబాటులో ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈనాడు వారికి ఏమేమి ఉన్నాయని చెప్పి అవగాహన తెలపరుస్తూ కులపత్రిక రిలీజ్ చేయించారు ఈ సందర్భంలో నేను ఈ అసోసియేషన్ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను